Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు రైతు రుణమాఫీకి సంబంధించి ఏపీ కూటమి ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేయాలని అయితే నిర్ణయం తీసుకుంది. ఇక అర్హుల అనర్హుల విషయానికి వస్తే ఖచ్చితంగా ఇలా ప్రతి రైతు కూడా చేసి ఉండాలని, ఈ పత్రాలు అనేది కూడా ప్రతి రైతు కూడా కలిగి ఉండాలని, అనేక పథకాలతో పాటు రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ముందంజలో ఉందని, ఆర్థిక ఇబ్బందులు ఎన్నున్నా సరే రైతులకు మేలు చేయాలనే ముఖ్యమైన ఉద్దేశంతో రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి వీలుంటుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న రుణమాఫీకి సంబంధించి ఏపీ కూటమి ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే అందించింది. రైతులందరి ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. కాకపోతే ఖచ్చితంగా తగిన పత్రాలు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలని, పత్రాలతో పాటు ఖచ్చితంగా ఈ పనులు అనేది కూడా పూర్తి చేసి ఉండాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇప్పటికే అనేక పథకాలతో ఆర్థిక ఇబ్బందులు ఎన్నున్నా సరే ఏపీ కూటమి ప్రభుత్వం రైతులకు, విద్యార్థులకు, మహిళలకు వివిధ పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా జమ చేస్తూ వస్తుంది. ఇక ఎటువంటి హామీ అనేది కూడా ఈ పథకానికి సంబంధించి ఇవ్వకపోయినా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయాలని అయితే ఏపీ కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయాలు అనేది కూడా తీసుకొని రుణమాఫీకి సంబంధించినటువంటి అర్హుల అనర్హుల జాబితాను కూడా విడుదల చేసేందుకు సిద్ధమైంది. ఇక అనేక పథకాల ద్వారా రైతులకు మేలు చేకూరాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. రుణమాఫీకి సంబంధించి ఏకంగా మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలనైతే బడ్జెట్లో విడుదల చేస్తామని ప్రకటించబోతున్నట్లు అధికారికంగా నోటిఫికేషన్ అనేది కూడా వెలువడుతున్నాయి. ఇక సరైన అప్డేట్ కూడా ఇవ్వలేదు, కానీ ఖచ్చితంగా ఈ బడ్జెట్ సమావేశాల్లో కూడా నేరుగా రైతులకు ఈ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేసే అవకాశం ఉందని అయితే గట్టిగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇక క్యాబినెట్ మీటింగ్లో కూడా ఈ పథకానికి సంబంధించి చర్చలు అయితే జరుగుతున్నాయి. మనకి సరైన అప్డేట్ కోసం అయితే ప్రతి రైతు కూడా ఎదురు చూస్తున్నారు. మన ఛానల్ ద్వారా అప్డేట్ వచ్చిన వెంటనే కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇప్పటికే సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా నాలుగు పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. దీనికి సంబంధించి కూడా బడ్జెట్ సమావేశాల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి ఆర్థిక బడ్జెట్లో కూడా ఈ పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేయడం జరిగింది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆరు వేల మూడు వందల కోట్లు, తల్లికి వందనం పథకానికి సంబంధించి తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు, అదేవిధంగా దీపం పథకానికి సంబంధించి కూడా ఉచిత గ్యాస్ సిలిండర్లు అనేది కూడా పంపిణీ చేస్తున్నారు. పెన్షన్లకు సంబంధించి భారీ ఎత్తున డబ్బులు అనేది కూడా అర్హత కలిగినటువంటి ప్రతి పెన్షన్దారునికి నిధులు అనేది కూడా కేటాయించడం జరిగింది. ప్రతి నెల పెన్షన్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. ఈ పథకాలతో పాటు రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా పక్క రాష్ట్రాలను దృష్టిలో పెట్టుకొని రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా కేటాయిస్తామని, అర్హత కలిగినటువంటి రైతులందరికీ కూడా రుణమాఫీకి సంబంధించి నిధులు జమ చేస్తామని అయితే ఏపీ కూటమి ప్రభుత్వం తెలిపింది. ఇక మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అర్హుల విషయానికి కీలక ప్రకటన అయితే చేశారు. ఎవరైతే సకాలంలో గోల్డ్ లోన్, పట్టాదారు పాస్బుక్ లోన్ పొంది ఉండి సకాలంలో రెన్యువల్ అనేది కూడా చేస్తూ తిరిగి వడ్డీ అనేది కూడా తీసుకున్న రుణానికి తిరిగి వడ్డీ అనేది కూడా ఎవరైతే రైతులు చెల్లిస్తున్నారో ఆ యొక్క రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. రుణమాఫీకి సంబంధించి దాదాపుగా మొదటి రోజున రెండు లక్షల రైతుల ఖాతాలలో నిధులు అనేది కూడా కేటాయిస్తామని, తరువాత మిగిలిన రైతులకు కూడా రోజుకు రెండు లక్షల రైతుల చొప్పున అర్హత కలిగినటువంటి నలభై నుంచి యాభై లక్షల రైతుల ఖాతాలలో కూడా ఈ రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసే అవకాశం ఉంటుందని అయితే చర్చలు అయితే జరుగుతున్నాయి. ఇక పట్టాదారు పాస్బుక్ ఎవరి పేరు మీద అయితే ఉంటుందో ఆ యొక్క రైతులకు మాత్రమే రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. బ్యాంకులో కూడా రుణం పొంది ఉండాలని, ఆ యొక్క రుణం అనేది కూడా రెండు లక్షల లోపల మాత్రమే రుణం తీసుకుని ఉండాలని, పట్టాదారు పాస్బుక్కి సంబంధించి కూడా తగిన ప్రూఫ్లు అనేది కూడా కలిగి ఉండాలని, ఇక గోల్డ్ లోన్కి సంబంధించి కూడా రెండు లక్షల లోపల మాత్రమే గోల్డ్ లోను రుణం అనేది కూడా తీసుకుని ఉండాలని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి రైతులందరికీ కూడా కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని అయితే మరొకసారి రైతులందరికీ విజ్ఞప్తి చేశారు. ఇక ఈ పథకానికి సంబంధించి కూడా మనకి సరైన అప్డేట్ అనేది కూడా ఇంకా ఎక్కడ కూడా ఇవ్వలేదు. కాకపోతే చర్చలు అయితే జరుగుతూనే ఉన్నాయి. త్వరలోనే రైతుల ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు వెల్లడించడం జరిగింది. ఇక అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. కాకపోతే ఇప్పుడు మనకు సరైన అప్డేట్ ప్రకారం త్వరలోనే రైతుల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి అర్హుల జాబితాను కూడా విడుదల చేస్తామని అయితే తెలుపుతున్నారు. ఇక ఈ అర్హుల జాబితాను కూడా ఎలా విడుదల చేస్తారంటే పిఎం కిసాన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు పొందుతున్నటువంటి రైతులను అర్హులుగా ప్రకటించే అవకాశం ఉందని అయితే ఏపీ కూటమి ప్రభుత్వం తెలిపింది. అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే అర్హుల జాబితాను విడుదల చేయబోతుంది. ఆ యొక్క ఆధారంగానే రైతులందరికీ కూడా ఈ రుణమాఫీకి సంబంధించి అప్డేట్ అనేది కూడా విడుదల చేసి రైతుల ఖాతాలలో రుణమాఫీ నిధులు అనేది కూడా కేటాయిస్తామని అయితే తెలిపింది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే అంటే మే మొదటి వారంలో కానీ మే చివరి వారంలో కానీ అర్హత కలిగినటువంటి రైతులందరికీ కూడా రుణమాఫీ నిధులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలిపింది. ఇక ఆ నిధులు అనేది కూడా విడుదలైన వెంటనే రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా ఈ పథకానికి సంబంధించి నేరుగా జమ అవుతాయని అయితే వెల్లడించింది. ఇక కాకపోతే అనేక పథకాల ద్వారా ఇప్పటికే రైతులకు ఆ డబ్బులు అనేది కూడా అందజేస్తూ వస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా రైతులకు మేలు చేయాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నుంచి మూడు వేల వంద కోట్ల రూపాయలు, మొత్తం తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అయితే రైతులకు జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు అనేది కూడా తీసుకుంది. ఈ పథకాలతో పాటు రైతులకు మేలు చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు పొందుతున్నటువంటి నలభై లక్షల మంది రైతులను ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై లక్షల మంది రైతులను రుణమాఫీకి సంబంధించి అర్హుల జాబితాలో చేర్చి ఆ యొక్క ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఈ రుణమాఫీ ఎందుకు చేస్తున్నారు, ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వలేదు కదా అని చాలామంది రైతులకు డౌట్ అయితే కలగచ్చు. కాకపోతే ఎంతో ఆర్థిక ఇబ్బందులు అంటే తణుకులో మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు పర్యటించారు. అప్పుడు రైతుల యొక్క కష్టాలను గమనించి రైతులను ఆదుకోవాలని, రైతులకు ఎంతో సాయం చేయాలని అయితే మానవతా దృక్పథంతో రైతులకు ఆర్థికంగా అండగా ఉండాలని ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. అన్నదాత సుఖీభవ పథకంతోనే కాకుండా రుణమాఫీకి సంబంధించి కూడా రైతుల ఖాతాలలో డబ్బులు విడుదల చేయాలని, ఈ రుణమాఫీ కూడా యాభై వేల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు, డెబ్బై ఐదు వేల నుంచి లక్ష రూపాయల వరకు ఇలా కేటగిరీలు వాడి వారీగా మూడు దశలలో అంటే ప్రతి ఏటా మూడు విడతలుగా రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఎలా కేంద్రం అయితే డబ్బులు విడుదల చేస్తుందో అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా మూడు విడతల్లో రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. దీనికి సంబంధించి కూడా మనకి ఖచ్చితంగా కీలక నిర్ణయాలు తీసుకొని కొత్త జీవో అనేది కూడా ఏర్పాటు చేస్తారు. జీవో విడుదల చేసిన తర్వాత అధికారికంగా రుణమాఫీపై కీలక ప్రకటన చేసి నేరుగా రైతులకు తీపి కబుర్ను అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుంది. కాకపోతే ఈ పథకాలకు సంబంధించి వివిధ అనేక పథకాలను కూడా పక్కన పెట్టే అవకాశాలు అయితే లేవు. ఎందుకంటే ఇచ్చిన హామీలు అనేది కూడా సూపర్ సిక్స్ పథకాల్లో ఆరు పథకాలకు సంబంధించి కూడా ఇప్పటికే నాలుగు పథకాలను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసింది. మిగిలిన రెండు పథకాలు కూడా త్వరలోనే విడుదల చేయబోతుంది. ఇప్పటికే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించి బడ్జెట్లో కూడా అమౌంట్ అనేది కూడా కేటాయించింది. తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలు అయితే తల్లికి వందనం పథకానికి సంబంధించి, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలనైతే కేటాయించి ఇప్పటికే అర్హత కలిగినటువంటి అందరికీ కూడా డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది. ఈ పథకాలతో పాటు రుణమాఫీకి సంబంధించి కూడా మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అయితే తొలి విడతగా రైతులకు డబ్బులు జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకుంది. వివిధ శాఖల మంత్రులతో ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు భేటీ అయ్యి క్యాబినెట్ మీటింగ్లో కూడా ఈ పథకానికి సంబంధించి చర్చలు అయితే జరిపారు. ఈ పథకానికి సంబంధించి చర్చలు జరిపి రుణమాఫీకి సంబంధించి కీలకమైన నిర్ణయాలు అనేది కూడా తీసుకుని కౌలు రైతులకు, నిజమైన రైతులు ఎవరైతే ఉన్నారో కౌలు రైతులు అంటే ఖచ్చితంగా సిఆర్సిసి కార్డులు అనేది కూడా కలిగి ఉండాలి. ఆ కార్డులు కలిగి ఉండి రైతులకు, అదేవిధంగా కార్డులు లేని వారికి ఈ పోర్టల్లో వారి యొక్క డీటెయిల్స్ అనేది కూడా నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. అక్కడ నమోదు చేసుకుని నిజమైన రైతులు అంటే కౌలు రైతులకు కూడా ఈ పథకం అనేది కూడా వర్తిస్తుంది. అలాగే రైతులందరినీ కూడా గుర్తించి దాదాపుగా నలభై నుంచి యాభై లక్షల మంది రైతుల ఖాతాలలో ఈ రుణమాఫీకి సంబంధించిన నిధులు అనేది కూడా విడుదల చేసే అవకాశం ఉందని అయితే తెలిపింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అర్హుల విషయానికి వస్తే మీకు ఆల్రెడీ తెలియజేశాను. అనర్హులను ఎలా గుర్తిస్తారంటే తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండని వారు, ఇన్కమ్ ట్యాక్స్ అనేది కూడా పే చేస్తున్నవారు, పదివేల కంటే ఎక్కువ ఆదాయం అనేది కూడా పొందుతున్నటువంటి వారు, కారు అనేది కూడా కలిగి ఉన్నటువంటి వారందరినీ కూడా ఈ రుణమాఫీకి సంబంధించి అనర్హులుగా ప్రకటిస్తామని అయితే తెలిపారు. ఇక ప్రభుత్వ పథకాలు అనేది కూడా సకాలంలో పొందుతూ తీసుకున్న పట్టాదారు పాస్బుక్ కావచ్చు, గోల్డ్ లోన్కి సంబంధించి కావచ్చు, ఆ యొక్క లోన్లకు సంబంధించి సకాలంలో తిరిగి వడ్డీ అనేది కూడా చెల్లిస్తున్నటువంటి రైతులందరినీ కూడా రుణమాఫీకి సంబంధించి అర్హులుగా ప్రకటిస్తామని, దాదాపుగా రెండు లక్షల లోపు పట్టాదారు పాస్బుక్ పైన రెండు లక్షల లోపు రుణం అనేది కూడా పొంది ఉండాలని, అలా పొందినటువంటి రైతులను రుణమాఫీకి సంబంధించి ఆర్థికంగా ఆ యొక్క రైతులకు మేలు చేస్తామని ఖచ్చితంగా డబ్బులు అనేది కూడా పంపిణీ చేయడం జరుగుతుందని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలపడం జరిగింది. ఇక సరైన అప్డేట్ కోసం అయితే రైతులందరూ ఎదురు చూస్తున్నారు. అప్డేట్ అనేది కూడా త్వరలోనే, అంటే ఈ నెల చివరాఖరులో కానీ ఏప్రిల్ మొదటి వారంలో కానీ రుణమాఫీకి సంబంధించి కీలకమైన అంశాలు అనేది కూడా వెలువడే అవకాశాలు ఉన్నాయి. గట్టిగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. బయట ఎక్కడా కూడా చెప్పట్లేదు, కానీ ఖచ్చితంగా మీటింగ్ సమావేశాల్లో కూడా నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కూడా అందరూ మంత్రులు, అదేవిధంగా అన్ని శాఖలకు సంబంధించి మంత్రులు, ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి అందరూ కూడా హాజరయ్యి వివిధ పథకాలకు సంబంధించి అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, అదేవిధంగా రుణమాఫీకి సంబంధించి కీలకమైన అప్డేట్ అయితే మాట్లాడడం జరిగింది. వివిధ పథకాలకు సంబంధించి కేంద్ర మంత్రులతో మాట్లాడి అదేవిధంగా రాష్ట్ర మంత్రులు ఎవరైతే ఉన్నారో వారందరితో కూడా చర్చించి ఈ పథకాలకు సంబంధించి ఎంత నిధులు అనేది కూడా కేటాయించాలి అనేసి అయితే మాట్లాడడం జరిగింది. దాదాపుగా ఎనిమిది వేల కోట్ల రూపాయలు అయితే రుణమాఫీకి సంబంధించి అవసరమవుతాయని త్వరలోనే ఈ పథకాన్ని అధికారికంగా నోటిఫికేషన్ అనేది కూడా విడుదల చేస్తారని, అర్హత కలిగినటువంటి రైతులందరికీ కూడా డబ్బులు అందజేస్తామని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ధీమా వ్యక్తం చేశారు. రైతులకు ఆర్థికంగా ఖచ్చితంగా వ్యవసాయ రంగానికి ప్రోత్సహిస్తామని, ఆర్థికంగా వెనుకబడి ఉన్నటువంటి రైతులందరినీ కూడా ఆదుకుంటామని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ సందర్భంగా తెలిపారు. రుణమాఫీకి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.